Hi friends, welcome back to my viyona Queen channel. So ఇలా వచ్చేసి ఏంటి అంటే ఈరోజు కృష్ణాష్టమి కదా, మా స్కూల్లో అయితే సెలబ్రేటింగ్ చేసుకున్నాం. ఇంకా నేను గోపిక వేషం వేసుకున్నాం. ఎవరిది బాగుందో కామెంట్ బాక్స్లో సూపర్ అని పెట్టండి. చూడండి ఫ్రెండ్స్, నేను ఎంత క్యూట్గా ఉన్నాను. మా అక్కయ్య కూడా చాలా క్యూట్ ఉంది కదా. వీళ్ళు కూడా మా అక్క ఫ్రెండ్స్, వీళ్ళు కూడా చాలా క్యూట్గా ఉన్నారు. సో వాళ్ళైతే ఏదో మాట్లాడుకుంటూ, నేనైతే మా అక్క వాళ్ళ ఫ్రెండ్స్కి చాలా ఇష్టం. సో చూడండి, మా అక్క వాళ్ళ ఫ్రెండ్స్తో నేను కూడా ఫోటో ఇప్పించుకున్నా. సో వాళ్ళైతే హాయ్ హాయ్ అని చెప్తున్నారు. సో మా అక్కయ్య వాళ్ళ ఫ్రెండ్స్ ఫ్లూట్ ఊదుతున్నారు. సో నా చేతిలో ఏది ఉందో చూడండి, చిన్న కుండ. సో ఇప్పుడు అయితే మా ఫ్రెండ్స్ వచ్చేసారు. సో చూడండి చూడండి ఎలా చూస్తున్నారు. సో మమ్మల్ని అయితే క్లాస్ రూమ్లో కూర్చోబెట్టారు టీచర్స్. సో నేనైతే ఒక దగ్గర ఉన్నా కదా. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా ఫ్రెండ్స్.